ఏంటి చెప్లో అంటే ఏంటి ప్రాబ్లమ్ ప్రాబ్లమ్ ఏంటని అడిగితే సిస్టం మానిటర్ ఏంటి ప్రాబ్లమ్ అది సర్ ప్రాబ్లమ్ అంటే మార్క్ అడిగితే సిస్టం మానిటర్ అంటే ఆయనే मुझसे మాట్లాడడం కాదు సర్ హిస్ ఆర్ స్టాఫ్ నాకు తెలియదు గాడా సిస్టం మరి ఆయనే ఐనమే రమనావుసి ఉండలే రమేని కొచ్చారు ఏ వన్ మీకు ఇన్ఫర్మేషన్ ఎవర ఇచ్చింది చూస్తా మూల మీద మనుషులను పెట్టు నేను మాకేరా ఇలాగా చెప్పేట తాతస్ మూలల్లో శివుడు దేనికి ఆయన ఏం చేసిండం చేసి ఒకటి పిలుస్తాము లేకపోతే ఎట్లా పిలుస్తాం ఒకటి డూపీ అండి తర్వాత పిలుస్తాం కదా షోస్తాం వీడియో షో ఆడర్స్ నాకు ఆడియో ఏంటి అండి ఒక వీడియో ఏదన్నా ఆయన మీద ఇంతమంది పోలీసు వాళ్ళు కాదు సార్ ఇంతమంది అయితే ఉన్నారు కదా చేయండి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళు లేకుండా అయితే లేదు కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా మే వాళ్ళే కదా మిమ్మల్ని మాట్లాడియండి మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు చేసుడు ఏంటి ఇది ఏడు ఉంటున్నాం సార్ కా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా ఎట్లా అనిపిస్తున్నాం సార్ చూసి చూసి వస్తాం లేదు యూ హ్యావ్ కమ్ టు మై హౌస్ కమ్ టు నా ఇంటికి నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి మఫ్టీలు వచ్చింది నేను మీరు అని పిలుస్తున్నా ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని నిలవాలి నిన్ను యూనిఫామ్ వేసుకొని వస్తాను మీరు అని మిలుస్తా మక్తీలు వచ్చినాం కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తాను మిమ్మల్ని నాకు సమ్మా ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా నేను అట్లా మాట్లాడలేను సార్ ఈ మూల మీద మనుషులను పెట్టుడు ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది ఎందుకు పిలుస్తున్నారో అడుగాని నేను అప్పుడు అని ఇవన్నీ మీరు ఫోన్ చేయండి నేను ఉంటా ఇక్కడ చెప్పిన పర్లేదు అండి రెండు సార్ గుడి